చూడండి ఫ్రెండ్స్, ఇది దోశ పిండి, మినప దోశ పిండి అనమాట. దీనిలోకి చూడండి పల్లీ చట్నీ అయితే ముందుగానే పట్టేసాం. ఇప్పుడు దోశ పిండి రెడీగా ఉంది, చట్నీ రెడీగా ఉంది. కానీ దోశలో వేయడానికి ఆనియన్స్ అయితే కట్ చేయాలి. ఇప్పుడు కట్ చేసేసుకుందాం. వచ్చేసి చూడండి, త్రీ ఆనియన్స్ అయితే తీసుకుంటున్నాను దోశ పిండిలో వేయడానికి. ఫ్రెండ్స్ చూసారా, ఆనియన్స్ అయితే వాటర్లో వాష్ చేసిన తర్వాత ఎలా అయితే కట్ చేసా, వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, ఆనియన్స్ అయితే కట్ చేసాను. ఇంకా స్టవ్ వెలిగించేసేసి దోశ పెనం అయితే పెట్టేసుకున్నాం.
చూడండి, దీని మీదే ఇప్పుడు నేను దోశ వేయబోయేదన్నమాట. నేనైతే దోశ వేయబోయే ముందు కొంచెం ఆయిల్ అయితే వేసుకున్న తర్వాత చూడండి, ఇటు ఈ టిష్యూ పేపర్ తీసుకొని ఇలా తుడుస్తాను అనమాట. ఇలా తుడవడం వల్ల దోశలు అనేవి స్మూత్గా వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, దోశ పిండి ముందుగానే ఇలా కలిపి అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు దోశలు అయితే వేసుకుంటున్నాం. చూడండి, దోశ అయితే వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ దోశ మీద ఇలా వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్న తర్వాత పైన కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటాను. చూడండి, దోశను తీయడానికి నేను ఈ గరిటెని అయితే తీసుకున్నాను.
కాదు, ఫోటో తీసుకుని ఎందుకు తీసుకుందంటే అక్కడ.
ఫ్రెండ్స్, దోశ అయితే వేయడం కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇప్పుడు దీనిలోకి పల్లీ చట్నీ అను టమాటా చట్నీ వేసుకుందాం. పల్లీ చట్నీ చూడండి, టమాటా చట్నీ అనమాట. కొద్దిగా టమాటా చట్నీ ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడైతే దీన్ని అయితే టేస్ట్ చూస్తున్నాను ఎలా ఉంటుందని. చూస్తాడు వేడి వేడి దోశ పట్టుకుంటేనే కాలిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ పల్లీ చట్నీతో టేస్ట్ చేస్తున్నా.
మార్నింగ్ తినేదానికంటే ఈవినింగ్ తింటే దోశలు ఇంకా టేస్ట్ అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఈవినింగ్ టైంలో కూడా ఒకసారి వేసుకుని తినండి దోశలు, మంచి టేస్ట్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ చూసారుగా దోశ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వేరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.